Gongura అందరూ ఎంతగానో ఇష్టపడే గోంగూర రుచిలోనే కాక ఆరోగ్యపరంగా కూడా ఎంతో శ్రేష్టమైంది. గోంగూరలో ఉండే పీచు పదార్థం మన గుండెకు ఎంతో మేలు చేస్తుంది. శరీరంలోని కొవ్వును కూడా నియంత్రిస్తుంది ఈ గోంగూర. ఈ ఆకులో పొటాషియం, ఖనిజ లవణాలు ఎక్కువగా ఉండటం వలన రక్త ప్రసరణ సక్రమంగా ఉండటమే కాకుండా మన శరీరంలోని రక్తపోటును కూడా అదుపులో ఉంచడానికి ఈ గోంగూర సహకరిస్తుంది. ఈ గోంగూరలో విటమిన్ ఏ అధికంగా ఉండటం వలన మన కంటికి సంబంధించిన అనారోగ్య సమస్యల నుండి కూడా ఈ గోంగూర మనలను రక్షిస్తుంది. అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ గోంగూరలో అనేక దీర్ఘకాలిక రోగాలను నయం చేసే సత్తా ఉంది. ఈ గోంగూరలో vitamin C, A, B six తో పాటు ఐరన్, మెగ్నీషియం, పొటాషియం, కాల్షియం పుష్కలంగా ఉన్నాయి. గోంగూరలో కాల్షియం, ఇనుము సమృద్ధిగా ఉంటాయి. కాబట్టి రోజువారీ ఆహారంలో గోంగూర ఉండేలా జాగ్రత్త పడితే ఎముకలకు ఆరోగ్యం పటిష్టంగా ఉంటుంది. శరీరంలో రక్త ప్రసరణ సజావుగా సాగడానికి గోంగూర సహకరిస్తుంది. గోంగూరను ఏ రూపంలో తీసుకున్నా మంచిదే. కాబట్టి అప్పుడప్పుడు పిల్లలకు కూడా గోంగూర అలవాటు చేయడం మంచిది. రక్తంలో ఇన్సులిన్ స్థాయి పెంచి షుగర్ లెవెల్స్ ని తగ్గించే శక్తి గోంగూరకుంది. కాబట్టి మధుమేహ వ్యాధిగ్రస్తులు గోంగూరను ఆహారంలో చేర్చుకోవడం వల్ల షుగర్ వ్యాధిని నియంత్రించవచ్చు. గోంగూరలో పోలిక్ యాసిడ్స్, మినరల్స్ అత్యధికంగా ఉంటాయి. ఇది యాంటీ ఆక్సిడెంట్ గా పనిచేస్తుంది. గుండె, కిడ్నీ వ్యాధులు, కొన్ని రకాల క్యాన్సర్ వంటి భయంకరమైన వ్యాధులను నివారించడానికి గోంగూర సహాయపడుతుంది. దగ్గు, ఆయాసం, తుమ్ములతో ఇబ్బంది పడేవాళ్ళు గోంగూరను ఏదో ఒక రూపంలో తీసుకుంటూ ఉంటే సహజ ఔషధాల్లా పనిచేస్తుంది. ఒక మాటలో చెప్పాలి అంటే ఈ గోంగూర ఆకు మన ఆరోగ్యానికి ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.